హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో ఈ కొత్త సంవత్సరంలో వచ్చిన మొదటి సంకష్ట చతుర్థి అంటే పుష్యమాసంలో ఈ జనవరి నెలలో మనం జరుపుకునే సంకష్ట చతుర్థి ఏ రోజున వచ్చింది, పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలి, ముడుపు ఎప్పుడు కట్టుకోవాలి, ఇటువంటివి ఎన్నో విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో పెట్టుకోండి. ఇక్కడ మనకి సంకష్టహర చతుర్థి అనేది సంకటాలను పోగొట్టుకునే చతుర్థి. అది పేరులోనే ఉంది కదండి, సంకష్టహర చతుర్థి అంటారు, సంకటహర చతుర్థి అని కూడా అంటారు. అంటే మనకు ఉండే కష్టాలన్నీ కూడా పోగొట్టుకోవడం కోసం వినాయకునికి చేసుకునే పూజ. అయితే ఈ సంకష్ట చతుర్థి పూజ ఈ పుష్యమాసంలో చేసుకునే ఈ పూజ పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజున చేసుకుంటూ ఉంటాం. ఈ చవితికి ఈసారి ఈ సంకష్ట చతుర్థికి పేరు కూడా లంబోదర గణపతిగా స్వామివారిని ఆరాధించడం జరుగుతుంది. ఈ విధంగా స్వామివారికి ఇష్టమైన జిల్లేడు ఆకుల్ని కానీ తెచ్చుకొని స్వామివారికి ఆసనంగా ఏర్పరిచి ఒక పీటల్లాగా ఏర్పరిచి ఈ వ్రత విధానాన్ని చేసుకోవచ్చు. అయితే కొత్తగా మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళు, వ్రతాన్ని పరంగా చేయాలనుకున్న వాళ్ళు ఒక తెల్లటి క్లాత్ని అయితే తీసుకొని నాలుగు వైపులా కూడా గంధం బొట్లు పెట్టి ఆ క్లాత్ మీద మూడు గుప్పిళ్ళు కానీ మూడు దోశలు కానీ బియ్యం వేసి దానిపైన పసుపు కుంకుమ కొంచెం వేసి ఆ తర్వాత స్వామివారిని కూర్చోబెట్టండి. అంటే స్వామివారికి ఒక పీటల్లాగా ఆ విధంగా అయితే సంకట చతుర్థి వ్రతంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ చూస్తే మనకి జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖు చవితి పూర్తిగా ఉంది కదండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా క్యాలెండర్లో కూడా. ఈ రోజున అంటే జనవరి ఇరవై తొమ్మిదిన మనం సంకష్ట చతుర్థి పూజలు అయితే చేసుకోవాలి. ఇది మనం సాయంత్రంగా చేసుకునే పూజ. అయితే ప్రత్యేకంగా ఉపవాసం ఉండేవాళ్ళైతే ఎలా చేయాలి, చంద్రునికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలి, ఒకవేళ వ్రతం పరంగా కాకుండా మామూలుగా పూజ చేసుకుంటాము అనుకున్న వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో అయితే షేర్ చేస్తాను. సంకష్ట చతుర్థి వ్రతం చేయాలి అనుకున్న వాళ్ళు ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉంటారు. ఆ ఉపవాసం ఉండి సాయంత్రం ప్రదోషకాల సమయంలో ఈ పూజ అనేది చేసుకుంటూ ఉంటారనమాట. అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత చేసుకునే పూజ. ఉపవాసం మేమేమి ఉండలేము అనుకున్న వాళ్ళు లేదా చతుర్థి పూజని మామూలుగా చేసుకుంటాం అనుకున్న వాళ్ళు ఉదయం కూడా చేసుకోవచ్చు. అలాగే ఉపవాసం మేము ఉండలేము, ఆరోగ్యరీత్యా మేము ఉండలేము, బయటకు వెళ్తాం ఉద్యోగాలకి ఉండలేము అనుకున్న వాళ్ళు ఉదయం కూడా ఈ పూజను చేసుకోవచ్చు. అయితే స్వామివారికి ఒక పీఠాన్ని ఏర్పాటు చేయొచ్చు, లేదా నిత్య పూజా మందిరంలో కూడా ఏర్పాటు చేసుకుని స్వామి విగ్రహాన్ని కానీ చిత్రపటాన్ని కానీ లేదా శ్వేతార్క గణపతిని కానీ లేదా ఇవేమీ లేకపోతే పశువు గణపతినైనా చేసుకుని బొట్టు పెట్టి స్వామివారికి ఆ తర్వాత ఇందాక నేను చెప్పినట్టుగా బియ్యం పోసుకొని కానీ లేదా ఈ విధంగా జిల్లేడు ఆకుల మీద కానీ స్వామివారికి పీఠాన్ని ఏర్పరిచి స్వామిని పెట్టుకోవాలి. ఆ తర్వాత ప్రతి నెల కూడా మనకి పౌర్ణమి వచ్చే చతుర్థికి చేసుకుంటాం కనుక మీరు ముందుగానే ఎన్ని నెలలు చేసుకుందాం అనుకుంటున్నారు అనేది చూసుకొని సంకల్పం చెప్పుకోవాలి. అంటే మూడు నెలల, ఐదు నెలల, తొమ్మిది నెలల, పదకొండు నెలల లేదా ఇరవై ఒక్క నెలలు చేసుకోదలుచుకున్నారా చూసుకొని ఆ విధంగా పూజ మొదలుపెట్టినప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. అయితే ఉదయం కూడా నిత్య పూజ చేసుకునే చోట కూడా దీపారాధన చేసుకొని ఉపవాసం ఉన్న వాళ్ళైతే కనుక ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండి సాయంత్రంగా మళ్ళీ స్నానం చేసిన తర్వాత ఎక్కడైతే మీరు పూజ చేయదలుచుకున్నారో అక్కడ ఈ విధంగా స్వామివారిని ఏర్పరచుకొని అన్ని ఉపచారాలతో అంటే షోడశ ఉపచారాలతో పూజ అయితే చేసుకోవాలి.
పూజ చేసుకొని ఇక్కడ ముఖ్యంగా చంద్రదర్శనం అయిన తర్వాత ఆ ప్రసాదాన్ని ఏదైతే స్వామివారికి నివేదన చేస్తారో అది ముందుగా స్వీకరించి ఉపవాసాన్ని అయితే విరమించవలసి ఉంటుంది. చంద్రునికి అర్ఘ్యాన్ని ఇవ్వాలి, చంద్రదర్శనం చేసుకోవాలి. మొదటిగా స్వామిని అంటే వినాయకుడిని కూడా పెట్టుకొని అన్ని ఉపచారాలతో పూజ చేసుకొని ఎంతో ఆయనకి ఇష్టమైన గరికను సమర్పిస్తూ ఉండండి. ఒకవేళ గరిక దొరకపోతే కనుక మీరు కనీసం ఎర్రటి పూలని, ఎర్రటి మందారాలను కానీ గులాబీలు కానీ తీసుకొని, లేదా ఎర్రటి గన్నేరు పూలను కానీ తీసుకొని స్వామిని ఆరాధించాలి. ముడుపు కట్టాలి అనుకున్న వాళ్ళు మీరు ఎప్పుడైతే పూజ మొదలు పెడుతున్నారో అప్పుడు ముడుపుని కూడా దగ్గర పెట్టుకొని ఆ ముడుపుని ఎలా కట్టాలో నేను వీడియోస్ అయితే షేర్ చేస్తున్నానండి. ఆ విధంగా ఆ వీడియో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఆ విధంగా ముడుపుని అయితే కట్టుకొని మీరు పూజ మొదలప్పటి నుంచి అంటే ఎప్పుడైతే స్టార్ట్ చేస్తున్నారో అప్పటి నుంచి కూడా ఆ గణపతి దగ్గరే ఆ ముడుపుని కూడా పెట్టి ధూపం స్వామికి చూపించినప్పుడల్లా ముడుపుకు చూపించడం, అలాగే దీపారాధన చేసి ధూపం వేసి అక్షింతలతో అటు వినాయకునికి ఇటు ముడుపుకు కూడా పూజ చేసుకొని ఆ ముడుపుని భద్రపరచుకోవాలి. ఆ ముడుపుని ఎలా కట్టుకోవాలి, అసలు ఎలా చేయాలి, ఆ ముడుపుని ఎక్కడ పెట్టుకోవాలి, పూజ ఎంత అయిన తర్వాత ఆ ముడుపు వీడియోలో నేను షేర్ చేస్తున్నానండి. ఒకసారి ఆ వీడియోని అయితే చెక్ చేయండి. ఆ విధంగా ముడుపును కూడా గణపతి దగ్గరే పెట్టి స్వామికి అన్ని ఉపచారాలతో పూజ చేసుకొని, ముఖ్యంగా సంకటనాశన గణేష స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రం కుదిరిన వాళ్ళైతే తప్పనిసరిగా మూడు సార్లు చదవడానికి ప్రయత్నించండి, లేదా కనీసం వింటూ అయినా ఓం గం గణపతియే నమః అనుకుంటూ పూజ చేయండి. ఒకవేళ మీరు చదవడం రాకపోతే వింటూ అయినా అక్షింతలు వేస్తూ పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే సంకట హర చతుర్థి కథ కూడా ఉంటుంది, వ్రత కథ కూడా. పూజంతా చేసుకున్న తర్వాత ఆ వ్రత కథను కూడా తప్పనిసరిగా చదువుకొని అక్షింతలు కొన్ని వినాయకుని ముందు ఉంచి ఆ తర్వాత మన తల మీద ఎవరైతే వ్రతం చేసుకుంటున్నారో వాళ్ళు తల మీద వేసుకోవాలి. సంతానం కోసం కానీ, వివాహ ఉద్యోగాల ప్రయత్నాల్లో ఉన్న వాళ్ళు కానీ, ఎటువంటి సమస్య అయినా ఆర్థిక బాధల నుంచి తప్పించుకోవడానికి కానీ, ఎటువంటి సమస్య నుంచైనా మనం బయటపడాలి అంటే ఆ కష్టాలను పోగొట్టే సంకష్ట చతుర్థి వ్రతం కాబట్టి స్వామికి మా కష్టం ఉంది, ఈ కోరిక తీరిస్తే కనుక ఈ ముడుపు నీకు వేస్తానని చెప్పి సంకల్పం చెప్పుకొని ఆ కోరిక తీరే వరకు ఎన్ని నెలలైతే మీరు చెయ్యాలి అని అనుకుంటున్నారో అన్ని నెలలు కూడా ఈ సంకష్ట చతుర్థి వ్రతాన్ని చేసుకోవచ్చు. ఎప్పుడైనా మీరు ఒక వ్ర నెల వ్రతం అనేది ఎవరికైనా చేసే వాళ్ళకి అడ్డొస్తే కనుక ఆ నెలను ఆపేసి మళ్ళీ వచ్చే నెల మాత్రమే చేసుకోగలం. ఎందుకంటే నెలకి ఒకసారి మాత్రమే, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి మాత్రమే ఈ పూజను చేస్తాం కనుక మీరు నెలకి ఒకసారి మాత్రమే చేయడానికి వీలుంటుంది. అలాగే చంద్రదర్శనం చేసుకొని ఉపవాసాన్ని విరమించాలి. మరి చంద్రదర్శనం అవ్వకపోతే అంటే చంద్రుడు ఆకాశంలో కనబడకపోతే మూడు సార్లు దోసిళ్లలోకి నీటిని తీసుకొని మూడు సార్లు కూడా కిందకి వదులుతూ ఆకాశంలోకి చూపించి కిందకి వదులుతూ నమస్తే రోహిణీకాంత సుధారూప నిశాకర అని చెప్పి ఆ మంత్రాన్ని చదువుకుంటూ కూడా మూడు సార్లు నీటిని వదలండి. అప్పుడు చంద్రునికి అర్ఘ్యం ఇచ్చినట్టు అవుతుంది. అంటే ఒక్కసారి మనకి ఆకాశంలో చంద్రుడు కనబడ్డు, అటువంటప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకొని మన స్వామి దర్శనం చేసుకున్నట్టుగా అంటే చంద్ర దర్శనం చేసుకున్నట్టుగా భావించి అప్పుడు లోపలికి వచ్చి ఏదైతే ఉండ్రాళ్ళు కానీ అటుకులు బెల్లం కానీ ఏవైతే స్వామికి నివేదన చేశామో అది ప్రసాదాన్ని స్వీకరించి ఉపవాసం చెల్లించి అప్పుడు మనం ఇక పూజని ముగించినట్టే అప్పుడు మనం భోజనం చేయవచ్చు. కొంతమంది ఈ రోజున ఉదయం నుంచి ఉపవాసం ఉన్నా కూడా భోజనం ముట్టుకోకుండా టిఫిన్ లాంటిది అంటే ఫలహారం లాంటిది ఏదైనా తీసుకుంటారు. అయితే ఇది సోమవారం చేసుకుంటాం కనుక మంగళవారం మళ్ళీ మనం ఉద్వాసం చెప్పి కదిలించకూడదు. మంగళవారం తీయం కదా, అందుకని చెప్పి మంగళవారం కూడా యథావిధిగా పూజ చేసుకొని పండు కానీ పాలక నైవేద్యం పెట్టి బుధవారం ఉదయం మాత్రమే వినాయకుడిని పీఠం సపరేట్గా పెట్టిన వాళ్ళైతే కనుక ఆ విధంగా కదిలించి తీయాలి.
ఈ విధంగా స్వామికి బియ్యం పోసి పెట్టినట్లయితే గనక మీరు స్వామివారిని ఆ బియ్యాన్ని కదిలించి తీసేసిన తర్వాత మీరు ఏదైనా పరమాన్నం లాంటిది కానీ ఉండ్రాళ్ళు కానీ చేసుకొని తినటం చేస్తే చాలా, అంటే ప్రసాదంగా చేసుకుని నలుగురికి పంచిపెట్టినా కూడా చాలా మంచిది. అలాగే పూజ చేసుకునేటప్పుడు కూడా జిల్లేడు పూలని ఆయనకి ఎంతో ఇష్టం కాబట్టి జిల్లేడు పూలను కూడా పూజకు వాడితే చాలా మంచిది. అయితే ఎర్రటి పూలను వాడితే చాలా మంచిది. జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయటం, ఆ అక్షంతలు ఏవైతే వ్రత అక్షంత కథ అక్షంతలు ఉన్నాయో అవి తప్పనిసరిగా పూజ చేసుకున్న వారు తల మీద అయితే వేసుకోవాలి. పసుపు గణపతిని పెట్టుకున్న వారైతే గనక మంగళవారం కూడా కదిలించాం కదండి, బుధవారం కదిలించి తీసేసిన తర్వాత ఆ పసుపుని ఒక వాటర్లో కలిపేసి, ఒక గ్లాస్ వాటర్లో కలిపేసి తులసి చెట్టులో కాకుండా వేరే ఏదైనా పచ్చని చెట్టు మొదట్లయితే పోసేయండి. ఏవైతే బియ్యాన్ని ఉన్నాయో ఆ బియ్యం, అంటే స్వామివారికి ఆసనంగా వేసిన బియ్యం ఉన్నాయో ఆ బియ్యాన్ని ఏదైనా ప్రసాదంగా వండి తినటం అనేది చాలా మంచిది. ఈ విధంగా సంకష్ట చతుర్థిని మనం ప్రతి నెల కూడా పౌర్ణమి వచ్చే చతుర్థి నాడు చేసుకుంటూ ఉండాలి. అయితే ఈ జనవరి ఇరవై తొమ్మిది పుష్యమాసంలో ఈ ఏడాదికి మొదటిగా వచ్చిన సంకష్ట చతుర్థి కాబట్టి ఎటువంటి కష్టాలు సంకటాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోవాలని కోరుకుంటూ స్వామికి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకోవాలి. అయితే ముడుపు కట్టిన వాళ్ళు పూజ అంతా అయిన తర్వాత ఆ ముడుపుని ఎప్పుడు విప్పతీయాలి, ఆ ముడుపులో ఉన్న బియ్యాన్ని ఏం చేయాలి, ముడుపులో కట్టిన డబ్బుల్ని ఎప్పుడు స్వామికి సమర్పించాలి, ఇవన్నీ కూడా నేను ముడుపు కట్టిన విధానం చెప్పి చూపించిన వీడియోలో నేను షేర్ చేశానండి. ఒకసారి ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. అవి మాత్రం ముడుపు సంగతి పూర్తిగా తెలుసుకుని మాత్రమే ముడుపుని కట్టండి. అవి చక్కని ఫలితాలు అయితే ఇస్తాయి. ఆ విధంగా మనం ఒక పని చేస్తున్నాము, ఒక పూజ చేస్తున్నాము అంటే దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలి కాబట్టి అలా తెలుసుకొని మంచిగా పూజ చేసుకోండి. ఎటువంటి సంకటాలున్నా మనకి తొలగిపోవడానికి ఈ సంకష్ట చతుర్థి పూజా విధానం అనేది వినాయకుని తప్పనిసరిగా చేసుకుంటే మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఇదండి ఈ పుష్యమాసంలో మనం చేసుకునే సంకష్ట చతుర్థి పూజా విధానం. I hope information నచ్చితే లైక్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బై బాయ్.